హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ మనోజ్ రెడ్డి. ఈరోజు వీడియో ఏంటంటే చాలా ఇంపార్టెంట్ అయిన వీడియో, చాలా జాగ్రత్తగా చూడండి. కొంచెం లెంత్ ఎక్కువైనా కూడా మీరు దీన్ని చూడండి. ఎందుకంటే మన డెమోక్రసీ అన్నది డిస్ట్రాయ్ అవుతుంది, ఓట్ చోరీ అన్నది జరుగుతుంది, అంటే ఓట్ల దొంగతనం అన్నది జరుగుతుంది. అది నేను అభియోగించేది కాదు, ఇది ఒక ప్రధాన ప్రతిపక్ష నాయకుడైనటువంటి రాహుల్ గాంధీ గారు చెప్పిండ్రు. ప్లస్ రికార్డ్స్తో సహా, ప్రూఫ్స్తో సహా అది అందరికీ, దేశ ప్రజలందరికీ బట్టబయలు చేసారు. దాని మీద ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఇంతవరకు కూడా ఇది తప్పు, ఇది కాదు అని చెప్పి స్టేట్మెంట్లు ఇయ్యలేదు. అది కూడా ఒక రాజకీయ వ్యవస్థలాగా, అదొక రాజకీయ వ్యవస్థలాగా బిహేవ్ చేస్తుంది, అంటే ప్రవర్తిస్తుంది అని చెప్పి అందరూ అనుకుంటున్నారు. అయితే దీనికి ముఖ్యంగా ఏంటంటే మెయిన్ స్ట్రీమ్ మీడియా అంటే, మెయిన్ స్ట్రీమ్ మీడియా అంటే టీవీ ఛానళ్ళు ఇండియా వైడ్గా అయినా లోకల్ అయినా చాలా టీవీ ఛానళ్ళు ఎక్కడ టెలికాస్ట్ చేస్తలేవు. 300 మంది ఎంపీలు రోడ్డెక్కి ధర్నా చేసి వాళ్ళు ర్యాలీ చేస్తుంటే వాళ్ళని అరెస్ట్ చేస్తుండ్రు. అరే, ప్రజలతో ఎన్నుకోబడిన ఎంపీలే ఇట్లా ర్యాలీ చేస్తే, ఇట్లా అరెస్ట్ చేస్తే ఇక సామాన్యుని పరిస్థితి ఏంది? ఓటు చోరీ, ఓటు చోరీ అంటే డెమోక్రసీని డిస్ట్రాయ్ చేస్తున్నాను అన్నమాట. ఓటు చోరీ అన్న పదం చిన్న పదం కాదు, ఇది రేపు దేశ రాజకీయాలనే అట్టాడిస్తుంది, రేపు అల్లాడించబోయే పదము, ప్లస్ రాజకీయాలనే మార్చబోయే స్థితికి వస్తుంది. ఎందుకంటే రాహుల్ గాంధీ గారిని పప్పు అప్పు అని ఎన్నో పేర్లతో అన్నారు. నరేంద్ర మోడీ గారు సూపరు, సూపర్ మ్యాను, he man అని చెప్పి దేశ ప్రజలందరూ నమ్మారు. మనం కూడా దాంట్లో నమ్మినాం. ఎందుకంటే అట్లా అది ఫీడ్ చేసిండ్రు జనాలకు. మనం కూడా అనుకున్నాం, నరేంద్ర మోడీ అంటే పర్లేదురా, మంచి ప్రైమ్ మినిస్టర్ అనుకున్నాం. కానీ ఇక్కడ ఏమైపోయిందంటే ఈసీతో పాటు, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాతో పాటు నరేంద్ర మోడీ గారిని కూడా, బీజేపీ పార్టీని కూడా రాహుల్ గాంధీ గారు ఎండగడుతున్నారు. వాళ్ళిద్దరు కలిసి ఇట్లా చేస్తున్నారు. వాళ్ళ చేతిలో ఆట బొమ్మగా, అంటే ఒక కీలు బొమ్మగా మారిందని చెప్పి రాహుల్ గాంధీ గారు అంటున్నారు. ఏది? Election commission of India BJP చేతిలో. మరి ఇన్ని రోజులు వీళ్ళు ఇట్లనే గెలిచినట్ట? Question mark. ఏంది పద్ధతి? అరే, ఓటర్ చేతిలో ఓటు అన్నది ప్రజల చేతిలో ఒక వజ్రాయుధం అంటారు. మరి అలా వజ్రాయుధాన్ని ఏం చేసిండ్రు అన్నట్టు, ఎవరికి ఇష్టం ఉన్నట్టు వాడు వేసుకున్నాడు. ఓటు అన్నది ప్రజల చేతిలో వజ్రాయుధం అంటారు. కానీ ఇవాళ ఒక చిన్న కలం పోటుతో దాన్ని, ఆ వజ్రాయుధాన్ని కాస్త బుస్సాయుధంగా మార్చేసిండ్రు. ఎవరు మార్చారు దీన్ని? స్ట్రేట్ అవే మనకు అర్థమవుతుంది కొన్ని సంఘటనలు చూస్తే. సుప్రీం కోర్టు ఇన్వాల్వ్మెంట్ ఉండేది. గవర్నమెంట్ ఈ ఇన్వాల్వ్మెంట్ ఎలక్షన్ కమిషన్ మీద వారి అజమాయిషి ఉండకపోయేది ఇంతకుముందు గతంలో. కానీ దాంట్లో పార్లమెంట్లో బిల్లు పెట్టి సుప్రీంకోర్టుకి సంబంధం లేకుండా వీళ్ళే అంటే ప్రైమ్ మినిస్టర్ ఆఫీసులో పనిచేసిన వాళ్ళు, అమిత్ షా దగ్గర పనిచేసిన వాళ్ళను ఆ ఎలక్షన్ కమిషన్ ఏజెంట్స్ కమిషనర్గా నియమించడం అనేది జరుగుతుంది. ఇది ఎంత దుర్మార్గమైన పద్ధతి అంటే వాళ్ళ మనుషులే ఆ పొజిషన్లో ఉంటారు అన్నట్టు. ఇక ఇప్పుడు నా ఇంట్లో పనిచేసేవాడిను, నా ఇంట్లో వాడిని తీసుకుపోయి ఏ ఎలక్షన్ కమిషనర్గా వేసుకునేది ఉంటే నేను కాకుండా అవతలోడు గెలుస్తాడా? ఇది బేసిక్స్. ఇది ఇలాంటి పద్ధతిని, ఎందుకంటే ఇది పార్లమెంట్లో బిల్లు పెట్టి మరీ దీన్ని ఫోర్స్ఫుల్గా చేసిండ్రు. మన కడప ఎలక్షన్స్ ఎట్లయినాయో పులివెందుల అన్నది మనం అందరం చూసినాం, టీవీలలో చూస్తున్నాం బయట. ఇంత దారుణమైన పొజిషను డెమోక్రసీకి రావడం, డెమోక్రసీని కిల్ చేయడం అంటే ఓట్లను చోరీ చేయడం అంటే జస్ట్ చోరీ చేసినట్టే కాదు, ప్రజల గొంతును నొక్కేసినట్టు, ప్రజల వాయిస్ని అణచివేసినట్టు. అదేవిధంగా అది డెమోక్రసీకి చాలా, ప్రజాస్వామ్యానికి చాలా మోసం చేసినట్టే, ప్రజాస్వామ్యాన్నే మోసం చేసినట్టు. దీనివల్ల ఏమవుతుందంటే మనం ఓటేసిన నాయకుడు ఎన్నుకోకుండా వాళ్ళు మ్యానిపులేట్ చేసిన నాయకులు, అంటే ఎవరు ఓట్లనైతే ఎవరైతే మ్యానిపులేట్ చేస్తారో ఆ నాయకుడు ఎన్నుకోబడతారు. దానివల్ల నష్టం ఏంది? దానివల్ల నష్టం ఏంటంటే అప్పుడు ప్రజలకు ఇష్టం ఉన్నట్టుగా, అంటే ప్రజలకు నచ్చే పరిపాలన వాళ్ళు చేయరు. వాళ్ళ ఇష్టారీతిగా వారి పరిపాలన చేస్తారు. ఫస్ట్ రాంగ్ లీడర్ని గెలుస్తాడు, మంచి లీడర్ అన్నవాడు ఓడిపోతాడు. ఇదొక పాయింట్. పరిపాలన అన్నది వారి ఇష్టం ఉన్నట్టు చేస్తాడు, ప్రజల అభిష్టాన్ని మేరకు పరిపాలన చెయ్యడు. రెండో పాయింట్. మూడో పాయింట్ వచ్చేసి minorities, poor people, weak people వాళ్ళ ఓటు అన్నది ఈ లేకుండా డిస్ట్రాయ్ చేసినప్పుడు పాపం వారికి చాలా నష్టం జరుగుతుంది. ఎందుకంటే ఆ ఓటుని వాళ్ళు చాలా పవిత్రంగా భావించి లైన్లో నిల్చొని గంటలు గంటల తరబడి నిల్చొని ఊర్లలో మనం చూస్తుంటాం, ఓటేయడానికి వస్తారు. లాస్ట్కి వాళ్ళు ఓటర్ దగ్గరకు వచ్చి ఓటేసే సమయానికి నీ ఓటు లేదు, డిలీట్ చేసిందంటే వాళ్ళు ఎంత బాధపడతారో మనం అందరం చూసాం గతంలో కూడా. సరే, ఇట్లాంటి పరిస్థితికి, ఇట్లాంటి దుస్థితికి మన దేశంలో ఎలక్షన్ కమిషన్ ఇట్లా, ఎందుకంటే వాళ్ళు నిరూపించుకోలేకపోతారు. వాళ్ళు నిరూపించుకోవాలి. వాళ్ళ ఎలక్షన్ కమిషన్ మీద నమ్మకం కూడా పోయింది. మొన్న సుప్రీంకోర్టు కూడా మొట్టకాయలు ఇచ్చింది. 65 లక్షల మంది ఓటర్లను తొలగించిందట. ఎందుకు తొలగించిండ్రు, ఏంది అన్నది ఆ డేటా అంతా ఏమని చెప్పారు. సరే, ఇక్కడ రాహుల్ గాంధీ గారు అడిగిన తప్పేంది అసలు? రాహుల్ గాంధీ గారు అంటే దీనికి ప్రతిపక్షమా అధికార పక్షమా కాదు, అందరూ కలిసి ప్రతి ఒక్క పౌరుడు, భారతదేశ ప్రతి ఒక్క పౌరుడు కూడా దీని మీద కొట్లాడాలి. ప్రతి ఒక్కరి చేతిలో సెల్ ఫోన్ ఉన్నది అంటే ఒక తుపాకీ ఉన్నట్టే.
ప్రతి ఒక్కరి చేతిలో సెల్ ఫోన్ ఉన్నదంటే ఒక తుపాకీ ఉన్నట్టే. మీ అభిప్రాయాన్ని సోషల్ మీడియాలో పెట్టండి. ఎందుకంటే మెయిన్ స్ట్రీమ్ మీడియాని మొత్తం మేనేజ్ చేసిండ్రు. మెయిన్ స్ట్రీమ్ మీడియాలో ఎక్కడా కూడా సిగ్గు చేటైన విషయం ఏంటంటే మెయిన్ స్ట్రీమ్ మీడియాలో ఎక్కడ కూడా ఎక్కువ మాట్లాడట్లేదు. ఇప్పుడిప్పుడు తప్పదు కదా అని కొన్ని ఛానళ్ళు మాట్లాడుతున్నాయి. ఎందుకంటే ఇది సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్న అంశంగా, ఎందుకంటే ఇది దేశంలో డెమోక్రసీని కిల్ చేసుడు ఎక్కడిదండి? ఫ్రీ అండ్ ఫేర్ ఎలక్షన్స్ జరగాలంటారు. ఫ్రీ అండ్ ఫేర్ ఎలక్షన్ జరిగినప్పుడే కదా డెమోక్రసీకి ఉన్న మొదటి స్టెప్ ఏంటంటే ఫ్రీ అండ్ ఫేర్ ఎలక్షన్ జరగాలి. దాన్నే ఇవాళ తుంగలోకి తొక్కుతుందంటే ఇది ఎంత ఏ పార్టీ అయినా, ఈ పార్టీ ఆ పార్టీ అనే కాదు. ప్లస్ నా ఒక డౌట్ ఏంటంటే రాహుల్ గాంధీ గారు ఆధారాలతో సహా నిరూపించారు, దాని మీద యాక్షన్ ఉండాలి. ఈసీ ఏంటంటే దాని మీద చర్యలు తీసుకోవాలి. ఈసీ చర్యలు తీసుకోవాలి, వాళ్ళకి కావాల్సిన డేటా ఇవ్వాలి, ఎలక్ట్రానిక్ ఫామ్లో డేటా ఇవ్వాలి, మిషన్ రీడబుల్ ఫామ్లో డేటా ఇవ్వాలి. ఒక విడ్డూరం ఏంటంటే రాహుల్ గాంధీ గారికి 6 నెలలు పట్టిందంట ఈ డేటాను అనలైజ్ చేయడానికి. అదే బీజేపీ ఎంపీకి 4 నెలల 4 రోజులు కూడా కాలేదు. 4 రోజులల్లా 4 కాన్స్టిట్యున్సీలు అంటే ఎంపీ కాన్స్టిట్యున్సీలను ఆయన అవును కరెక్టే తేడా ఉందని చెప్పి తేల్చేసారు. అంటే మరి వీరికి ఒక్క ఎంపీ కాన్స్టిట్యున్సీకి 6 నెలలు పడితే ఈయనకి ఎట్లా పట్టేది? అంటే ఈయనకు మిషన్ డేటా ఇచ్చిండ్రా, మిషన్ రీడబుల్ డేటా ఇచ్చిండ్రా, ఎలక్ట్రానిక్ ఇది అంతా ఏం జరుగుతుంది దేశంలో, ఏం జరుగుతుంది? ఇది ఒక తుఫాన్గా రాబోతుంది, ఇది ఒక సునామీ అవుతుంది. ఇన్ని రోజులు భారత ప్రధానిని ఒక దైవంగా భావించారు, ఒక దేవునిగా సంబోధించిండ్రు. కానీ ఇది బయటపడితే దొంగలు ఎవరన్నది, ఇది ఎంత దారుణమైన విషయం అంటే ఇంట గెలిచి రచ్చ గెలవాలంటారు. మొత్తం ప్రపంచంలోనే నరేంద్ర మోడీ అంటే ఓ హవా ఇది అని, కానీ ఇంట్లో పరిస్థితి ఏందబ్బా, ఇట్లా డెమోక్రసీని కిల్ చేసి, అంటే ఇది రేపు రాబోయే రోజుల్లో ఇది ఒక సౌత్ కొరియానో నార్త్ కొరియా టైప్లా ఒక కిమ్ పరిపాలించినట్టు, అంటే డెమోక్రసీ ఉండదు, ఒక రాజుల తిరగనే పరిపాలిస్తారు. ఎలక్షన్స్ అయినా కూడా పేరుకే ఎలక్షన్స్ అన్నట్టు, ఎవరు గెలవాలనుకుంటే వాళ్ళు గెలుస్తారు. దీని మీద నాకు ఒక పెద్ద డౌట్ ఏంటంటే ప్రతిపక్షాలు కానీ మిగతా పార్టీలు, భారతదేశంలో ఉన్న మిగతా పార్టీలు, ఆ పార్టీల పేరు ఏంటంటే వైఎస్ఆర్ సిపి ఒకటి, తెలుగుదేశం పార్టీ ఒకటి, మా బీఆర్ఎస్ పార్టీ ఒకటి, వీళ్ళు ఎందుకు స్పందించట్లేదు అన్నది నాకు పెద్ద డౌట్. ఎందుకు స్పందించట్లేదు? ప్రతి ఒక్క పార్టీలకు అతీతంగా ప్రజల కోసం, ప్రజాస్వామ్యం కోసం ప్రతి ఒక్కరూ స్పందించాల్సిన సమయం ఇది. ఈ సమయంలో ఎందుకు స్పందించట్లేదు? ఎందుకంటే మీరు చేసిన తప్పులా, మీరు చేసిన ద్రోహాలా, మీరు తీసుకున్న లంచాలా, మీరు చేసిన అవినీత, మీరు చేస్తున్న తప్పుడు పనులు మళ్ళా మోడీ ఎక్కడ బయటికి తీస్తాడని భయపడుతున్నారా? ఎన్నన్నా కానివ్వండి, ఇది చాలా ఘోరమైన విషయం అన్నట్టు. అప్పుడప్పుడు ఎలక్షన్ ఇప్పుడు ఇంత జరుగుతున్నా, ఇప్పుడు పులివెందులో అట్లా జరిగింది, జగన్ కాన్స్టిట్యుయెన్సీ, జగన్మోహన్ రెడ్డి గారి కాన్స్టిట్యుయెన్సీలో అట్లా జరిగిందంటే వారు ఏ విధంగా రియాక్ట్ కావాలి? వారు ఎలక్షన్స్ 11 సీట్లు గెలిచిండ్రు ఆంధ్రాల అన్నప్పుడు అది ఏ విధంగా రియాక్ట్ కావాలి? అప్పుడు చంద్రబాబుకు కూడా అన్ని సీట్లు వచ్చినప్పుడు అప్పుడు కూడా ఏదో గోల్మాల్ జరిగింది అనుకున్నాం, ఇప్పుడు కూడా గోల్మాల్ జరిగింది అనుకున్నాం. వీరు మాట్లాడతారు, వారు మాట్లాడలేదు. ఎందుకంటే వీరి మీద కేసులు ఉన్నాయి, వారి మీద అవినీతి మరకలు ఉన్నాయి. వీళ్ళ జుట్టు అంతా ఎవరి చేతులు ఉన్నది? నరేంద్ర మోడీ గారి చేతులు ఉన్నది. సరే, ఇలా దేశం అంతా గొగ్గోలు పెడుతుంటే ఇలా టాపిక్ లేనట్టు కొన్ని పార్టీలు సూపర్ మ్యాను, he man అనుకొని రోజు పత్రికలలో ఎగిరే నాయకులారా, అన్ని పార్టీల, తెలంగాణ పార్టీలకు నేను ఇంకా చెప్తున్నా, సూపర్ హీరోస్ అని చెప్పి ఎగురుతున్న నాయకులారా, మీరు ఎందుకు స్పందించట్లేదు? ఇది రాహుల్ గాంధీ కొట్లాడే పద్ధతి కరెక్టా కాదా? అది ప్రజాస్వామ్యం కోసం కొట్లాడుతుండు. ఓటు అన్నది ప్రతి ఒక్కరి ప్రథమ హక్కు. ఆ ఓటునే దొంగతనం చేసుడు అంటే ఇది ఎంత దుర్మార్గం అంటే ఒక సిస్టమ్ మీద బిలీఫ్ అన్నదే పోతుంది, నమ్మకమే పోతుంది. ప్రభుత్వం మీద నమ్మకం లేదు. ఈసీ అంటే election commission of India మీద నమ్మకం పోతుంది. ఇవాళ కోర్టు కూడా మొట్టకాయలు ఇచ్చినాయి. కోర్టు ఇట్లా మొట్టకాయలు ఇచ్చి కోర్టు చెప్పేదాకా ఎందుకు తెచ్చుకున్నారు ఆ పరిస్థితి? ఏంది దుస్థితి? ఒక రాహుల్ గాంధీ అంటే ఒక సామాన్యమైన వ్యక్తి కాదు, ప్రధాన ప్రతిపక్షంలో ఉన్నటువంటి వ్యక్తి. ప్లస్ ఇలాంటి వ్యక్తి అడిగినప్పుడు దానికి స్పందించాల్సిన రీతిలో వాళ్ళు ఎందుకు స్పందించట్లేదు? వారు అడిగిన డేటాను ఎందుకు ఇవ్వట్లేదు? మెయిన్ క్వశ్చన్ ఏంటంటే ఈసీ వారు అడిగిన డేటాను ఎందుకు ఇవ్వట్లేదు? సీసీ కెమెరా, సీసీ ఫుటేజెస్ ఎందుకు భద్రపరచట్లేదు? ఎందుకు డ్యామేజ్ చేస్తుండ్రు? ఎంతో మందిని ఓటర్ లిస్ట్ నుంచి 65 లక్షల మందిని తీసేసిండ్రంట ఒక బీహార్లోనే. ఎందుకు తీసేసిండ్రు? వాటి డీటెయిల్స్ ఇవ్వండి. ఇలాంటి వివరాలు ఇయ్యమన్నప్పుడు ఇయ్యాలి కదా, ఎందుకు ఇయ్యట్లేదు? దానికి తగ్గట్టు కొంతమంది నాయకులు మన తెలంగాణ స్టేట్లో భజన పరులు ఉన్నారు కదా, ఇక బీజేపీ నాయకులు రఘునందన్ రావు లాంటి. అరే ఏందే బాబు, ఒక అడ్వకేట్ ఉన్నావు, కొన్ని కొన్ని సార్లు తప్పు అని తెలిసినా కూడా అడ్వకేట్లకు అది సాధారణంగా అది అలవాటే కదా వాదించుడు. మేము రఘునందన్ రావు గారు అంటే బాగా ఇష్టపడేది, చాలా మేధావి అనుకునేది, గర్వపడేది, సంతోషపడేది. వారు గెలిచినప్పుడు కూడా సంతోషపడ్డాం. అయినప్పటికీ కూడా మీరు కూడా ఏదో బీజేపీకి అంటే దొంగలు, ఇప్పుడు లాయర్గా బుద్ధి ఎట్లుంటది, ఒక దొంగలకు వకాలత్ తీసుకుంటే వాడు ఎంత మర్డర్ చేసినా కూడా ఏ చేయలేదనే నిరూపిస్తాడు. అంటే చెడ్డోని వైపున్న, హంతకుని వైపున్న, దొంగ వైపున్న నువ్వు వాడు మంచోడు అని చెప్పి ఫీజు తీసుకొని వాదిస్తావు. ఇప్పుడు కూడా ఈ పార్టీల వైపు ఉండి గిట్లనే మాట్లాడతావా? లాయర్ ఉండి గిదేనా పద్ధతి? మాట్లాడే పద్ధతిలో బీజేపీకి సపోర్ట్ అంటే కొద్దిగన్నా ఇది అర్థమైతలేదా? ఎందుకు ఇట్లాంటి పనులు చేస్తుండ్రు? అరే ఏ పార్టీలు ఉన్నా కూడా ఆ పార్టీ వాళ్ళకు మొత్తం మొన్నటిదాకా భజన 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 చేసింది. ఇప్పుడు కూడా ఇట్లాంటి అంటే ఇక రేపు ఫ్యూచర్ అన్నది యువతకైనా ఎవ్వరికి కూడా ఫ్యూచర్ లేకుండా పోతుంది. అంటే డెమోక్రసీని నమ్మకం పోయిన తర్వాత ఇంకేముంటదండి?
ఏముంటది? ఈ పార్టీలన్నీ ఎందుకు రియాక్ట్ అయితలేవు? రియాక్ట్ కావాలి. ప్రతి ఒక్క పార్టీ రియాక్ట్ కావాలి. ఇప్పుడు పదవుల కోసం కాదు, పదవుల కోసమే మీరు పదవి కోసం, అధికార దాహం కోసం, ప్రజల కోసం ఉన్నోడు ప్రతి ఒక్కడు రియాక్ట్ కావాలి. ప్రతి ఒక్క పౌరుడు రియాక్ట్ కావాలి, ప్రతి ఒక్క పార్టీ రియాక్ట్ కావాలి, ప్రతి ఒక్క కార్యకర్త రియాక్ట్ కావాలి. ఏ అంతేనా కాదా? పార్టీ ఇంకా మా పార్టీ ఇంకేం నిర్ణయం తీసుకోలేదు కాబట్టి మనం ఏం రియాక్ట్ కాదు. అరే మీ పార్టీ అధినాయకుడు దొంగ కావచ్చురా, మీ పార్టీ అధినాయకుడు లంగ కావచ్చురా, బట్ రియాక్ట్ కాడు. కానీ సామాన్య కార్యకర్తకైతే ఇది అర్థమవుతుంది కదా. మీ పార్టీ కార్యకర్త, మీ పార్టీ నాయకుడు లంచాలు తీసుకున్నాడు కావచ్చు, మీ పార్టీ నాయకుడు లక్షల లక్షల డబ్బు సంపాదించుకున్నాడు కాబట్టి వాడు రియాక్ట్ కాడురా. ఎందుకంటే వాడు మోడీకి భయపడతాడు, మోడీకి భయపడాల్సిన పరిస్థితి ఉన్నది కాబట్టి అటు ఇటు అయితే తీసుకుపోయి లోపల వేస్తారు కాబట్టి వాళ్ళు ఎన్నో స్కాములలో ఉన్నారు కాబట్టి వాళ్ళు రియాక్ట్ కారు. కానీ ఏ పార్టీ కార్యకర్త అయినా ఇలాంటి సందర్భంలో ఇది ఎందుకు, ఇది ఎవరికి నష్టం? ఇది మనకే నష్టం, ప్రతి ఒక్కరికి నష్టం. కాబట్టి ప్రతి ఒక్కరు రియాక్ట్ కావాలి. నా పార్టీ అధిష్టానం ఇంకేం చెప్పలేదు కాబట్టి నేను ఏం రియాక్ట్ కాను. ఎందుకంటే అబ్బో అధిష్టానానికి అగ్నెస్ట్ పోయేదంటే మనకు పదవులు రావు కావచ్చు. పదవులు వస్తే ఏమవుతారు? సామాన్య పొలిటీషియన్ అవుతారు. కానీ ఇట్లా రియాక్ట్ అయ్యి కొట్లాడినప్పుడు ఒక నాయకుడు అవుతాడు. ప్రజల దృష్టిలో ఒక నాయకుని తిరిగి నువ్వు అవుపడతావు. నాయకుని తిరిగి అవుపడతావా లేకుంటే సామాన్యం తిరిగి ఉంటావా? ఇప్పుడు ఎట్లున్న సిస్టమ్ ఏంటంటే ఒక బానిస. ఇప్పుడు రాజకీయ వ్యభిచారుల గురించి చెప్పినాం, రాజకీయ వ్యభిచారులు ఉన్నారు, రాజకీయ బిచ్చగాళ్ళు ఉన్నారు, రాజకీయ బానిసలు. ఈ మూడు వర్గాలుగా రాజకీయ నాయకులను డివైడ్ చేశారు. ఒక మంచి రాజకీయ నాయకుడిని ఎతకాలంటే కొంత కష్టంగా ఉంది. ఏంటంటే ఒక బానిస ఉంటాడు, ఒక అధినాయకుని దగ్గర బానిస ఉంటాడు. వాడు బానిసగా ఉన్నందుకు వానికి పదవి, వాడు ఇక్కడికి వచ్చి వాని బానిసలను ఇంకా వాని దగ్గర ఉన్న అటెండర్లను నాయకులను తయారు చేస్తారు. ఇలాంటి వ్యవస్థ రావద్దు కదా రాజకీయంలో. ఇలాంటిది కదా కావాల్సింది. ప్రజలు ఒక నాయకుడిని ఎన్నుకుంటే ఆ నాయకుడు అనేది ప్రజల వైపు నుండి కొట్లాడాలి. ఈ ఓట్ల చోరీతనం ఇవన్నీ జరుగుతున్నప్పుడు రిగ్గింగు ఇదంతా ఏంటంటే ఇది తప్పు, దీనికి శిక్ష అర్హుడు, ఎవడైనా కూడా శిక్ష అర్హుడు. ఇలాంటివి జరిగినప్పుడు ఏం చేయాలి? రాంగ్ పర్సనే ఎన్నుకోబడతాడు. ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తారు? ప్రజలకు కావాల్సిన పాలసీలు అన్నది ప్రజలకు ఉపయోగపడే. ఈ ఓటు దొంగతనం జరిగి ఇట్లాంటి ఇల్లీగల్గా గెలిచినప్పుడు ఏమవుతుందంటే పాలసీలన్నీ వాని ఎన్నుకుండే మాఫియాకు, అంటే వాని ఎన్నుకున్న మాఫియా అంటే తెలుసు కదా, పార్టీలు ఎన్నుకునే మాఫియాలు అంటే ఎవరు? పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్లు. వాళ్ళ కోసమే పాలసీలు డిజైన్ చేయబడతాయి, వాళ్ళ లాభం కోసమే పాలసీలను ఎట్లా అంటే అట్లా ఎగ్జిక్యూట్ చేస్తారు, అంటే ఎట్లా అంటే అట్లా తయారు చేసుకుంటారు అన్నట్టు. ఇది ఫ్రెండ్స్, ఇలాంటిది ప్రతి ఒక్క రాహుల్ గాంధీ గారు ఇవాళ ఒక మంచి పాయింట్ తీసుకున్నారు. మాది బీఆర్ఎస్ పార్టీ అయినప్పటికీ కూడా ప్రతి ఒక్కరు ఇది అవునా కాదా, వారు చెప్పింది నిజమే కావచ్చు, అబద్ధమే కావచ్చు, ఏదైనా తేడా అయితే ఉంది అని చెప్పి ఇప్పటి వరకు రాహుల్ గాంధీ గారు విమర్శించని అంటలేను. ఈసీ సమాధానం ఎందుకు చెప్తలేదు అన్న దాని మీద డౌట్ వస్తుంది. ఈసీ సమాధానం ఎందుకు చెప్తలేదు? ఈ ప్లస్ ఇంకోటి ఏంటంటే ఈసీ అన్నది ఒక ఇండిపెండెంట్ బాడీగా ఉండాలి, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా అన్నది. దాన్ని వీళ్ళు డైరెక్ట్ వీళ్ళు చేతిలో తీసుకునేది ఎక్కది, పార్లమెంట్లో బిల్లు పెట్టి ఫోర్స్ఫుల్గా సుప్రీంకోర్టు చెప్పిన బేఖాతరు చేసి వీరు వీళ్ళ హ్యాండ్కి తీసుకున్నాడు అన్నది ఎంత ఇక్కడనే అర్థమవుతుంది కదా. ఈ దొంగతనం, ఈ లంగతనం, ఈ లాలుచి పడు అన్నది ఇక్కడనే అర్థమవుతుంది కదా. దీని గురించి ప్రతి ఒక్క పౌరుడు ఆలోచించాలి, ప్రతి ఒక్కడు స్పందించాలి. ఇది ఏందన్నది ప్రతి ఒక్క యువత తెలుసుకోవాలి. ఈ వీడియోలన్నింటినీ లైట్ తీసుకోకండి. సామాన్యునికి అర్థం కావాలనే ఈ భాషలో చెప్తాను. సామాన్యునికి ఎక్కాలంటే ఏ భాషలో చెప్పాలి? ఈ భాషలో చెప్పాలంటేనే ఎక్కుతా. టీవీ ముందట మేధావులు తిరగా డిబేట్లు చేసినప్పుడు సామాన్యునికి ఎక్కదు కావచ్చు, ఒక రైతునికి ఎక్కదు కావచ్చు. ఓ రైతన్న, నీ ఓటును దొంగతనం చేస్తుండు, నీ బావి దగ్గర ఒక మోటార్ పోతేనో, స్టార్టర్ పోతేనో, ఓ యూరియా బస్తా పోతేనే రియాక్ట్ అవుతావు కదా. ఇవాళ నువ్వు వేయాల్సిన ఓటు నీకు ఒక వజ్రాయుధం లాంటి ఓటును ఇవాళ దొంగతనం చేస్తుండ్రు. నువ్వు ఓటు పోసేదొకనికి, నీకు ఓటు పడేదొకనికి. అంటే నువ్వు కాదు ఒక రాజకీయ నాయకుని డిసైడ్ చేసేది, అంటే నిర్ధారించేది నువ్వు కాదు, నీ ఓటుతోటి కాదు. నువ్వు ఉత్తగా బొమ్మ తిరగనే ఉన్నావు. నీ ఓటు నువ్వు డిసైడ్ చేసేది, నీ ఓటు ఎవరికి పడాలని డిసైడ్ చేసేది కూడా ప్రభుత్వాలే. అట్లాంటి పరిస్థితిలో అంటే ఈ మ్యానిపులేటర్స్, నేను ప్రభుత్వాలు అన్నాను, మ్యానిపులేటర్స్, దొంగలు, దోపిడీదారు, దోపిడీ చేస్తున్నారు. లక్షల ఓట్లను దోపిడీ చేసుడు ఎక్కడిదయ్యా? ఇదేం పద్ధతి అయ్యా? వాళ్ళు క్లియర్గా చెప్పినారు. మనం ముందు వీడియోలోనే దీని గురించి చెప్పినాం. ఈ వీడియోలో ఏంటంటే ఎట్లా అవుతుంది ఏంది అన్నది అని ముందు వీడియోలో చెప్పినాం. ఎక్కడెక్కడ ఎన్ని జరిగింది, కర్ణాటకలో ఎట్లా జరిగింది, మహారాష్ట్రలో ఎట్లా జరిగింది అని ఇంతకుముందే ఒక వీడియో తీసినాం. అది లాంగ్ వీడియో అయింది. కానీ ఇప్పటికైనా ఏంటంటే నేను ప్రతిరోజు దీని మీదనే ఈ టాపిక్ అన్నది ఏందన్నది తేలాలి, తేలి ప్రజలకు మేలు జరగాలి. అరే బేసిక్ అండి, మన ప్రాథమిక హక్కు అండి ఓటును ఇక్కడ కూడా మోసం. అరే మీరు లంచాలు తీసుకుంటారు, మీరు స్కాములు చేస్తారు, లక్షల కోట్లు దోచుకుంటారు, ఫోన్లు ట్యాపింగ్ చేస్తాండ్రు, ఎన్ని చేయాలో అన్ని చెడ్డ పనులు, వరస్ట్ పనులు, కాంట్రాక్ట్లు, దందాలు ఎన్ని చేయాలో అని చేస్తాను రవి. కానీ ఆ నోటితోటి కూడా కొన్ని చెప్పబుద్ధి అవుతలేదు. కానీ ఈ ఓట్ల దొంగతనం ఏంద్రా నాయన? ఈ అన్నిటికంటే ఘోరం ఏంటంటే ఈ ఓట్ల దొంగతనం. ఇది ప్రజలు హేప ఎవడైతే ఏం చేస్తాడు, సుప్రీంకోర్టు ఏంది హేప కేసులు అయితే కేసులు పెట్టుకోపో, మేమైతే చేస్తాం అన్నంత బేఖాతరు చేసి ఇలా సుప్రీంకోర్టుని కూడా మీరు ధిక్కరించి సుప్రీంకోర్టు చెప్పినా కూడా ఈ ప్రభుత్వాలు అట్లా చేస్తున్నాయి. అంటే ఒక క్రిమినల్స్‌ని అధికారంలోకి ఎక్కిస్తే ఎట్లుంటుందో మీరు అర్థం చేసుకోండి. ఒక మొనార్క్‌ని, ఒక డిక్టేటర్స్‌ని ఇలాంటి పదవులలో, ఉన్నతమైన పదవులలో కూర్చోబెడితే వాళ్ళు చేసే కథ ఇదే. అంటే ఒక రాజకీయ నాయకుడికి తప్పు చేయాలంటే భయం ఉండాలి. ఒక తప్పు చేయాలంటే 1000 సార్లు ఆలోచించి అబ్బో! ఏమైతదో ఏమైతదో అని భయపడేటట్టు ఉండాలి. కానీ ఈ రోజున్న రాజకీయ నాయకులు ఎట్లున్నారంటే తప్పులు చేసేటోడే రాజకీయ నాయకుడు. రాజకీయంలో ఉన్నాడంటే ఎహే! నన్ను ఎవడేం చేస్తాడు తీ అని నేను దొంగతనం చేస్తా, నేను లంగతనం చేస్తా, నేను ఒక అమ్మాయిని పట్టుకొని లాగుతా, నన్ను ఎవడేం చేస్తాడు, నేను ఒక అమ్మాయిని బ్లాక్‌మెయిల్ చేస్తా, నేను ఏమన్నా ఫోన్ ట్యాపింగ్లు చేస్తా, నన్ను ఎవడేం చేస్తాడు అని అనుకుంటున్నారు. ఒక రాజకీయ నాయకుడు అంటే భయం ఉండాలి. ఒక చిన్న తప్పు చేయొద్దు, చిన్న మరకబడద్దు అన్నట్టు భయంతో బతకాలి. అలాంటి బతుకుడు పోయి ఇవాళ రాజకీయ నాయకులు అంటే నేను దోపిడీలు చేస్తా, ఈరోజు నేను ల్యాండ్ గ్రాబింగ్ చేస్తా, ఇవాళ నేను ఎవరి ఫోన్ అంటే వన్ ఫోన్ ట్యాపింగ్లు చేస్తా, ఎవరు నచ్చిన అమ్మాయిని చేయబట్టుకొని లాగుతా, నన్ను నా రాజ్యము నా ఇష్టము అన్నట్టుగా ప్రవర్తిస్తున్నారు. ఫ్రెండ్స్, ఇది డెమోక్రసీకి చాలా, అంటే ఇది పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరూ రియాక్ట్ కావాలి. ఇవాళ అరే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి మద్దతు, కాంగ్రెస్ పార్టీకి కాదు మద్దతు పలికింది. ఇవాళ చంద్రబాబు నాయుడు అక్కడ చేసిన పని చూసి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ, ఇక్కడ ప్రభుత్వుడు అదే స్కూల్లో చదివి వచ్చిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తారో నాకు తెలియదు. ఇవాళ దేశం మొత్తం గగ్గోలు పెడుతుంది. అన్ని పార్టీలు కదలాలి, అన్ని పార్టీలు ఒక విప్లవంగా ఇది మారాలి. ఇక్కడ ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం కూడా దానికి ఇప్పుడు రాహుల్ గాంధీ గారు వారి అధ్యక్షుడు చేసిన దానికి వీళ్ళు సపోర్ట్గా ప్రతి దగ్గర అగ్గి రాజేసుకోవాలి. ప్రతి దగ్గర అసలు ప్రతి ఒక్కళ్ళు రోడ్డు మీదకి ఎక్కాలి, ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త ఎక్కాలి, ప్రతి ఒక్క పౌరుడు ఎక్కాల్సిన విషయంలో వీళ్ళు ఏం చేస్తారు? వీళ్ళు ఏం చేస్తారు? సరే, వీళ్ళు ఏం చేయనప్పుడు ఇక ప్రతిపక్షం వాడు ఏం చేస్తారు? వీళ్ళు ఏం చేసినప్పుడు మిగతా పార్టీ వాళ్ళు ఏం చేస్తారు? ప్రతి దగ్గర ఇది అంటే ఒరిజినల్ కాంగ్రెస్ వాళ్ళు ఉన్న దగ్గరనే కొంచెం రెవల్యూషన్ నడుస్తుంది. ఈ కల్తీ కాంగ్రెస్ వాళ్ళు బాగా మంది చేరిండ్రు కదా, అక్కడ కొంచెం నడుస్తలేదు. కానీ అయ్యా మీ రాహుల్ గాంధీ గారు ఇంత చేస్తుంటే మేం పక్క పార్టీ నుండి మా గుండెనే చెలించిందే, ఇది ఎంత పెద్ద మోసం, ఇంత పెద్ద దగ అని దీన్ని మీరు ఉపయోగించుకోరా? దీన్ని ఉపయోగించుకొని ఇది కరెక్ట్, దీన్ని ప్రూవ్ చేయగలిగితే వచ్చేది మళ్ళా మీ ప్రభుత్వమే. సెంట్రల్లో వచ్చే వీళ్ళను చెప్పులతో కొడతారు ప్రజలు, చెప్పులతో కొట్టి ఉరికిచ్చే రోజులు వస్తాయి. తరిమి తరిమి కొడతారు. ఇది దీనికి కూడా కొంతమంది ఏం చేస్తారంటే దీనికి కూడా హిందువులను అవమానిస్తారా, హిందువులను అవమానిస్తారా, హిందూ అరే ఇక్కడ కూడా కులం, ఇక్కడ కూడా మతం ఎక్కడిదిరా నాయన, ఎంత దరిద్రులంటే ఇక్కడ కూడా మతం, ప్రతి దగ్గర మతం, ప్రతి దగ్గర కులం, ఇది యాడ్ చేసుడు ప్రతి ఒక్కరికి అలవాటు అయిపోయింది. ఏందయ్యా ఇది, ఏం జరుగుతుందయ్యా? ఓట్లు దొంగ ఓట్లు ఎక్కడి, ఈ దొంగ ఓట్లు అన్నీ ఎందుకు పడతాయి? ఈ దొంగ ఓట్లు కాబట్టి మంచి లీడర్లు ఓడిపోతారు, చెడ్డ లీడర్లు గెలుస్తారు. వాడు వాని ఇష్టారాజ్యంగా వాడు నడుపుతాడు. ఇలాంటివన్నీ జరగకుండా ఉండాలి. ఎంతో ఎంతో మందికి నష్టం అవుతుంది, దేశ ప్రజలకు కూడా నష్టం అవుతుంది. అరే మనం పలానాడు గెలవాలనుకుంటాం, ఇంకోటి ఎవడో గెలుస్తాడు. అది ఎట్లా గెలుస్తాడో ఏందో కూడా అర్థం కాదు. అరే ఇంత జరుగుతా అంటే, ఇంత రచ్చ మొత్తం ఇండియా వైడ్లా ఇట్లా జరుగుతా అంటే, ఇక్కడ చూడండి పక్క రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుందండి? విచ్చలవిడిగా జెడ్పీటీసీ ఎలక్షన్కి ఎంత ఘోరమైన పరిస్థితి తీసుకొచ్చిందో చూడండి. అంటే పబ్లిక్గా మా ఇష్టం మా ఇష్టారాజ్యం అన్నట్టు జరిగింది. అరే ఇది తెలుగుదేశం పార్టీ చేసినా తప్పే, జగన్ పార్టీ వైఎస్ఆర్సీపీ చేసినా తప్పులే. కానీ ఇంత దారుణంగా దిగజారిన తర్వాత ఇక కొంతమంది అంటారు, అన్న రాజకీయాలకు కొంచెం దూరంగా ఉంటున్నాం. రాజకీయాలకు దూరం కాదే, ఇట్లాంటి రాజకీయాలను చూసి సిగ్గుపోతాను. వందల కోట్లు వేల కోట్లు అడ్డగోలుగా సంపాదించి వాడు ఒక బానిసగా ఉండి ఇంత సంపాదించి వాడు వాని కింద ఉన్న బానిసలో ఉన్న రాజకీయాలకు తెచ్చి ఇవన్నీ చూడలేకపోతాను. ఒక నాయకునిలాగా ఎదిగితే, ఒక పోరాట యోధునిలాగా ఎదిగి పోరాటం చేసి నిజాన్ని నిర్భయంగా మాట్లాడి ఉంటే తొక్కాలని చెప్పి చూస్తున్నారు. అరే వీనికి ఎక్కడ పేరు ఎక్కడ వస్తుందని చూస్తున్నాను, వీనికి మైలేజ్ ఎక్కడ ఏందన్నది చూస్తాను. అరే నీ దండం పెడతా, పదవులు అవసరం లేదురా భయ్, పదవులు అనేవి లేవు. నేను చాలా మందికి చెప్తాను, పదవులను ఆశ పడకుండానే కొట్లాడతాను, తప్పును తప్పుగానే అంటాను. నా ఇంట్లో తప్పు జరిగితే తప్పే, పగోనింట్లో కరెక్ట్ జరిగిందా కరెక్టే అంటాం. నందిని పంది అనం, పందిని నంది అనం. కానీ ఇవాళ రాజకీయ నాయకులు ఎట్లున్నారండి? అది నాయకుడు పందిని పట్టుకొని ఇది నందిరా అనగానే నంది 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 అంటారు. అది నాయకుడు నందిని పట్టుకొని పంది అనమన్నా అది పంది అది పంది అది పంది అంటారు. అరే ఏం పోతాను, మీకు కామన్ సెన్స్ లేదా? కార్యకర్తలైనా నాయకులైనా అధినాయకుడు ఏది చెప్తే, అరే కొద్దిగా అధినాయకుడు చెప్తే మీరు గౌరవించండి, గౌరవించొద్దు అని అంటలేను. కానీ పెండ తినమంటే పెండ తినకండ్రా. మన ఇంట్లో పెంపుడు కుక్కను కూడా మనం చూసుకుంటాం, మన పెంపుడు కుక్క కూడా మనం చూసుకుంటాం, అది కూడా అన్నం పెడితేనే తింటది. అది పెండ పెట్టి తినమంటే తినదు అది. మీరు అట్లా తయారు కాకండి. జస్ట్ డిఫరెన్స్ చూడండి. అధినాయకుడు చెప్తే, అది నాయకుడు చెప్పిండంటే నాయకుడు తల కోసుకోమంటే తల కోసుకోవాలి, నాయకుడు ఏం చేయమంటే అది చేయాలి, అది 100% కరెక్ట్. కానీ నందిని పట్టుకొని పంది, పందిని పట్టుకొని నంది అంటే అనకండి. సార్ అది నంది కాదు, అది పందే అనండి. నీకు మా అంటే ఏమైతుంది, నీకు పదవి ఇయ్యడు కావచ్చు, మా అంటే ఏమైతుంది, నీకు పోస్టింగ్ ఇయ్యడు కావచ్చు, అంతే కదా. దాంతో అయ్యేదేం లేదు, పోయేదేం లేదు. ఇట్లుండండి, బానిసల్లాగా ఉండకండి, రాజకీయ వ్యభిచారులాగా ఉండకండి, రాజకీయ భిక్షగాళ్ళు కాకండి. నమస్తే.